ఏపీలో తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి విచ్ఛిన్నానికి జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా గ్రూపుల ద్వారా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కూటమి ఏర్పాటుకు ముందు జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా 175 స్థానాలకు పోటీ చేయాలని రెచ్చగొట్టారు. 2019 ఎన్నికల ముందు జనసేన ముసుగులో వైసీపీ నేతలు కొంతమంది చేసిన కుట్రలతో జనసేన పార్టీ 137 స్థానాల్లో పోటీ చేసింది. మిత్రపక్షంగా ఉన్న బీఎస్పీ పార్టీకి 38 స్థానాలు కేటాయించింది. ఆ ఎన్నికలలో జనసేన పార్టీకి జరిగిన పరాభవంతో పవన్ కళ్యాణ్ వాస్తవ పరిస్థితులను గ్రహించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చి లబ్ధి పొందాలన్నారు. జగన్మోహన్ రెడ్డి కుట్రలను పవన్ కళ్యాణ్, chandrababu naidu గ్రహించారు. క్రూర మృగాన్ని అంతమొందించడానికి జనం దండు కట్టుకుని వెళ్లాలన్న పెద్దల సామెతలు గ్రహించి టీడీపీ జనసేన కూటమి కట్టాయి. ఎట్టకేలకు జనసేనకు 24 ఎమ్మెల్యే సీట్లు, 3 పార్లమెంటు సీట్లు కేటాయిస్తూ తీసుకున్న నిర్ణయాలపై వైసీపీ పార్టీ నాయకులు జనసేన సానుభూతి పరులను రెచ్చగొట్టే పనిలో ఉన్నారు. రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా లేని జనసేన పార్టీకి 2019లో వచ్చిన ఓట్ షేర్ ఆధారంగా సీట్ల కేటాయింపుపై ఇరు వర్గాలు అంగీకారానికి వచ్చాయి. పార్టీ సానుభూతి పరులను రెచ్చగొట్టి ఓటు ట్రాన్స్ఫర్ కాకుండా చేర్చడమే లక్ష్యంగా వైసీపీ చేస్తున్న కుట్రలు రోజురోజుకు పెరుగుతున్నాయి. అటు జనసేన, ఇటు టీడీపీ పార్టీలు కూడా ఆ కుట్రలను ఛేదించేందుకు నియోజకవర్గాలలో సమన్వయ కమిటీ సమావేశాల ద్వారా పార్టీ శ్రేణులను సమాయత్తం చేస్తున్నాయి. 2024లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జనసేనకు కేటాయించిన అన్ని సీట్లు కూడా వైసీపీ గెలవకుండా అడ్డుకోగలిగితే టీడీపీ జనసేన కూటమి లక్ష్యం నెరవేరినట్లే. పార్టీ శ్రేణులను ఈ దిశగా చైతన్యం చేయడంలో ఇరు పార్టీలు తక్షణం కార్యాచరణ సిద్ధం చేసుకోవాలి. జనసేనకు కేటాయించిన 24 సీట్లలో 24 సీట్లు గెలుపొందితే వచ్చే ఎన్నికలలో సగం సీట్లను తీసుకుని పోటీ చేసి ప్రభుత్వంలో భాగస్వామ్యం కావటానికి వీలుంటుంది. 6% ఓట్లున్న జనసేనకు 24, మరొక 10 సీట్లు 2% ఓట్లున్న బీజేపీకి కేటాయిస్తే రాష్ట్రంలో సైకో పాలనకు చరమగీతం పాడటానికి అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో బలమైన పార్టీ చెంతన చేరినప్పుడే బలహీనమైన పార్టీలకు కూడా బలపడటానికి ఉన్న అవకాశాలను జనసేన, బీజేపీ పార్టీలు గుర్తించాలి. తెలుగుదేశం, జనసేన పార్టీలు పోటీ సీట్లు తీసుకోవడంలో ఉన్న శ్రద్ధ గెలుపులో కూడా చూపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. రెండు పార్టీల కార్యకర్తలను సమన్వయం చేసుకుని ఎవరికి వారు తగినంత ప్రాధాన్యత ఇచ్చినప్పుడే విజయం అందుకోగలరు. టీడీపీ జనసేన కూటమి వచ్చిన ద్వారా సైకో పాలన మళ్లీ వస్తే రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే ప్రమాదం ఉంది. టీడీపీ జనసేన పార్టీలు తీసుకునే నిర్ణయాన్ని క్రింది స్థాయిలో నాయకులు, కార్యకర్తలు శిరోధారంగా భావించి ఆయా పార్టీల అభ్యర్థులను గెలిపించవలసిన అవసరం ఎంతైనా ఉంది. స్వాతంత్ర్యం సిద్ధించిన నాటి నుండి ఏపీలో చూడని దుష్ట పరిపాలన 2019 నుండి 5 ఏళ్ల పాటు ప్రజలు చవిచూశారు. ప్రతిపక్ష పార్టీలను ఇబ్బంది పెట్టడం, ప్రతిపక్ష నాయకులపై అక్రమ కేసులు బనాయించడం, ప్రతిపక్ష పార్టీల సానుభూతి పరులపై దాడులకు తెగబడటం జగన్మోహన్ రెడ్డి పాలనలోనే చూశాం. రాష్ట్రానికి రాజధాని లేకుండా, పరిశ్రమలు రాకుండా, సాఫ్ట్వేర్ రంగాన్ని, ఉన్న పరిశ్రమలను రాష్ట్రం నుండి తన్ని తరిమేసిన జగన్మోహన్ రెడ్డిని వచ్చే ఎన్నికలలో ఓట్ల రూపంలో తన్ని తరమాలి. స్వాతంత్ర్యానికి ముందు దేశ సంపదను బ్రిటిష్ వారు తరలించుకుపోయారని చరిత్రలో చదువుకున్నాం.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో రాష్ట్ర సంపదను పాలకులు ఎలా కొల్లగొడతారో ప్రత్యక్షంగా చూశాం. ల్యాండ్ అసైన్ భూములు, వైన్, మైన్ అక్రమ సంపాదనకు ఏది అడ్డు కాదు అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి కోట్లు దండుకున్నారు. ప్రజల ఆరోగ్యంతో మద్యం వ్యాపారం ద్వారా చెలగాటమాడుతూ ఆంధ్రప్రదేశ్ని అనారోగ్య ప్రదేశ్గా మార్చివేశారు. చంద్రబాబు పాలనలో స్వర్ణాంధ్ర, నవ్యాంధ్ర అనే పదాలు విన్నాం. జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం నిరుద్యోగ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా చూస్తున్నాం. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో యువత ఉపాధి కొరకు ఇతర రాష్ట్రాలకు తరలిపోతుంటే కేవలం జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలకు సంబంధించిన వృద్ధులు, వికలాంగులు మాత్రమే రాష్ట్రంలో కాలం వెళ్లబుచ్చుతున్నారు. యువశక్తిని కోల్పోయిన ఏ రాష్ట్రమైనా అభివృద్ధిలో అట్టడుగు స్థాయికి చేరుతుందనే సందేహం లేదు. వచ్చే ఎన్నికలలో టీడీపీ జనసేన కూటమి ఐక్యంగా క్రింది స్థాయి నాయకులను, కార్యకర్తలను సమన్వయం చేసి సైకో పాలనకు చరమగీతం పాడాలి.